नमो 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 ప్రపంచంలోనే ఏకైక సూర్యక్షేత్రమైనటువంటి అర్థవల్లి సూర్యనారాయణ స్వామి క్షేత్రాన్ని దర్శనం చేయడం జరిగింది ఎంతో కాలంగా విశాఖ శ్రీ శారదాపీఠం ఈ రథసప్తమి వేడుకల్ని ఈ అరసవిల్లి క్షేత్రంలో ప్రారంభించడం మా పీఠం ద్వారానే మూడుగా క్షీరాభిషేకం సూర్యభగవానికి చేసుకుని మూడు వస్త్రాలు పీఠం నుంచి సమర్పించడం అనే సమర్పించడం అనేది ఆనవాయితీగా వస్తుంది సప్త సప్త మహా సప్త సప్త ద్వీప వసుంధర సత్పార్క అని శ్లోకం ఈ శ్లోకానికి అర్థమేమంటే ఎవరైతే అర్కపత్రం అంటే తెల్ల జిల్లేడు ఆకు నెత్తి మీద పెట్టుకుని రేగి పండు అని నాయనము కలిగిస్తాడు అలాగే ఈ రోజు ఆంజనేయ స్వామి సూర్య భగవాన్ దగ్గర విద్యాభ్యాసం చేయడము అదే సంవత్సరం తరువాత ఇదే సప్తమి నాడు విద్యాభ్యాసం పూర్తి చేయడం అంటే సమస్త విద్యలకి అధిష్టాన దేవత అయినటువంటి సూర్య భగవానుడు ఎవరు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వారి వరకు విద్య ఐశ్వర్యం అన్ని కూడా సూర్యం కలిగిస్తాడో మా గురువులు శ్రీ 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 స్వరూపాంధ్ర సరస్వతి మహాస్వామి వారు ప్రతి సంవత్సరము ఈ సంప్రదాయాన్ని అనుసరిస్తూ వస్తున్నారు ఈ సంవత్సరము భాగ్యాన్ని మాకు కలిగించారు మేము ఈ రోజు సూర్య పట్టు వస్త్రాలు మీటర్ నుంచి అలాగే ప్రప్రథమంగా క్షీరాభిషేకం చేయడం మాకు ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చింది ఈ ఆలయ అభివృద్ధి కూడా మాట్లాడుతూ ఉంటుంది ఎన్ని సంవత్సరాలు అవుతుంది కనీసం ఇక్కడ ఆలయ అభివృద్ధి ఉంది ప్రభుత్వానికి అండి అంటే మనం సామాన్య ప్రజలకి ఇటువంటి దేవాలయాలు ఎందువల్ల అంటే దేవాలయాల నుంచే ధర్మ ప్రచారం జరుగుతూ ఉంటుంది మీరు చూస్తూ ఉంటే గత సంవత్సరం మీద ఈ సంవత్సరం మెరుగైన వసతులు కల్పించడంలో కొంత రెన్యువేషన్ కార్యక్రమాలు చేశారని అని చెప్పి కార్యనిర్వహణాధికారి అలాగే దేవాలయ శాఖ అధికారులు చెప్పారు అయినా కూడా ఈ ఏకైక క్షేత్రం కాబట్టి ఈ సూర్య భగవాన్ క్షేత్రము మరింత మెరుగైన వసతులు భక్తులకి సౌకర్యాలు కలిగించాలని మేము ఖచ్చితంగా దేవాలయ శాఖకి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా సూచన చేస్తాం